హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను pikkipower channel నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు కోదండరావు. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే అలంకారానికి సంబంధించినటువంటి గత క్లాస్లో మరి పార్ట్ 1, పార్ట్ 2 కూడా మనం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే పార్ట్ 3 ఏదైతే ఉందో అది మీరు చెప్పడం జరుగుతుంది. ఏపీ తెలంగాణ సంబంధించినటువంటి TET, DSC మరియు JLDL పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు మాత్రం ఈ అలంకారాలు అనే చాప్టర్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు టాపిక్ని అయితే ప్రారంభిస్తున్నాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు అలంకారాలు పార్ట్ 3 అయితే మనం చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, అలంకారంలో అనగా ఫిగర్స్ ఆఫ్ స్పీచ్, ఇంగ్లీష్లో ఏమంటారంటే ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ అని చెప్తారు. అలంకారంలో ప్రధానంగా రెండు రకములు. అలంకారంలో గత క్లాస్లో మనం చెప్పుకున్నాం. అలంకారాలు పూర్తి వివరణ, అలంకారం అంటే ఏంటి, అలంకారాల యొక్క పూర్వత నేపథ్యం ఏంటి, అలంకారాలు ఎన్ని రకాలు ఉంటాయి, అసలు అలంకారాలను ఎవరు ప్రతిపాదించారు, అసలు అలంకారాలు మొట్టమొదట ఎవరు ఏమి రాసినారు, ఏ అలంకారాల గ్రంథాలు సంస్కృతం నుంచి ఏమి అనువదించబడినాయి, అవన్నీ కూడా గత క్లాస్లో మనం పార్ట్ 1లో పార్ట్ 2లో మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు అలంకారములు అనేవి పార్ట్ 3లో అలంకారములు రెండు రకములు. అలంకారములు రెండు రకములు. అవి ప్రధానంగా చూసుకున్నట్లయితే శబ్దాలంకారములు, అర్ధాలంకారములు. శబ్దాలంకారములు, అర్ధాలంకారములు. శబ్దాలంకారములు మనకు చూసినట్లయితే శబ్దము అనేది సంస్కారంతో పాఠకుని యొక్క ఆనందాన్ని కలిగించేవి, దీనిని చెప్పవచ్చు, శబ్దాలంకారం అని చెప్పవచ్చు. మరలా శబ్దాలంకారాలు మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మూడు రకాలుగా మనకి శబ్దాలంకారాలు కనిపిస్తున్నాయి. అవి అనుప్రాసము అలంకారము, యమకము అలంకారము, ముక్త పదగ్రస్తము అలంకారము అని మనకు మూడు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే అనుప్రాస అలంకారము అనగా ఏమి అనేది మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఒక అక్షరము కానీ లేక అక్షరముల యొక్క సముదాయము కానీ పదములు కానీ మరలా మరలా వచ్చిన దానిని అనుప్రాసము అలంకారము అని అందరూ. ఇవి ప్రధానంగా మళ్ళీ మరలా నాలుగు విధములుగా మనకి కనిపిస్తున్నాయి, వస్తున్నాయి. అవి ప్రధానంగా చూసుకున్నట్లయితే వృత్యానుప్రాస అలంకారము, వృత్యానుప్రాస అలంకారము. తర్వాత రెండోది శేకానుప్రాస అలంకారము, మూడోది లాటానుప్రాస అలంకారము, నాలుగోది అంత్యాన ప్రాస అలంకారము. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మొట్టమొదటిది వృత్యాన ప్రాస అలంకారం. వృత్యాన ప్రాస అలంకారం అనగా ఏమి అనేది మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు మరలా మరలా పునరావృతం అయితే దానిని వృత్యానుప్రాస అలంకారం అంటారు. మరలా మరలా వచ్చినట్లయితే దాన్ని అది వృత్యానుప్రాస అలంకారము అగును. ఉదాహరణ హరి హరి సిరి యురుమున గల హరి. ఇందులో రా అనేది అనేకమైన సార్లు పునరావృతం అయింది కాబట్టి దీనిని వృత్యానుప్రాస అలంకారం అని చెప్తారు. రెండోది ప్రధానంగా చూసుకున్నట్టయితే చేకానుప్రాస అలంకారము. ఏమిటి? చేకాను ప్రాస అలంకారము, చేకానుప్రాస అలంకారము. ఇది ప్రధానంగా అర్ధభేదము ఉన్న రెండేసి హల్లులు అవయవ విధానముగా పునరావృతమై ఆహ్లాదాన్ని కలిగిస్తే దానిని చేకానుప్రాస అలంకారము అనబడును. ఏంటి అలంకారం అంటే అర్ధభేదం ఉన్నటువంటి రెండేసి హల్లులు వ్యంజనలు ఏదైతే ఉన్నాయో అవి అవయ విధానముగా పునరావృతమైతే మరలా వస్తే దాన్ని ఆహ్లాదాన్ని ఆనందాన్ని కలిగిస్తే దానిని చేకానుప్రాస అలంకారము అనబడును. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇందులో ఉదాహరణ ఇత్యాదులు ఏవైతే ఉన్నాయో కందర్ప దర్ప, కందర్ప దర్పములకు సందరహార ఆశ రుచులు అనే ఎగ్జాంపుల్ ఇచ్చినాడు. ఇందులో దర్ప ధర అనేది మనకి చేకానుప్రాస అలంకారంగా చెప్తారు. చేకానుప్రాస అలంకారంగా చెప్తారు. తర్వాత మూడోది చూసుకున్నట్టయితే లాటానుప్రాస అలంకారం. ఏమిటి లాటానుప్రాస అలంకారము? అర్ధభేదము లేక లాటానుప్రాస అలంకారము అంటే అర్ధభేదము లేక తాత్పర్య భేదము కలుగునట్లు దీనిని లాటానుప్రాస అలంకారము అందరు. మరియు పదము రెండుసార్లు ప్రయోగింపబడిన దాన్ని కూడా లాటానుప్రాస అలంకారం అంటారు. చూడండి, లాటానుప్రాస అలంకారము అనగా అర్ధభేదము లేక తాత్పర్య భేదము కలుగునట్లు ఒక పద్యమునకు రెండుసార్లు ప్రయోగింపబడితే దానిని లాటానుప్రాస అలంకారము అనబడును. ఉదాహరణ మనం చూసినట్లయితే కమలాక్ష అర్చించు కరములు కరములు శ్రీనాథుడర్చించు జీవ జీవ అనేది మనకి కనిపిస్తూ ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, ప్రాస అలంకారము. నాలుగోది అంత్యానుప్రాస అలంకారము. మొదటి పదం చివరి భాగంలో ఏ అక్షరముతో ముగిసిందో రెండో పదం కూడా అదే అక్షరముతో ముగిసినట్లయితే అది అంత్యానుప్రాస అలంకారము. అంత్యానుప్రాస అలంకారము అగును. చూడండి ఒకసారి మళ్ళీ దీన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. మొదటి పదము చివర భాగంలో ఏ అక్షరముతో ముగిసిందో రెండో పదం కూడా అదే అక్షరముతో ముగిసినట్లయితే అది అంత్యానుప్రాస అలంకారము అగును. ఉదాహరణ చూసినట్లయితే కమనేచు భాగత్రు, కమనేచు భాగత్రు, కంజాత దళనేత్రు అనే పదాలు మనకి ఉదాహరణలుగా ఇచ్చి ఉన్నాడు. త్రు అనే పదం ఇక్కడ మనకి అంత్యానుప్రాస, అంతమైనటువంటి పదం త్రు అనే పదం మనకు కనిపిస్తుంది కదా, ఇది అంత్యానుప్రాస అలంకారము అని చెప్తారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండోది అలంకారంలో రెండోది శబ్ద అలంకారంలో రెండోది యమక అలంకారం. యమక అలంకారము, యమక అలంకారము. తర్వాత రెండు లేక అంతకంటే ఎక్కువ అర్ధభేదములు గల అక్షరములను సమూహమును, సమూహం అంటే గుంపు, సమూహమును మరలా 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 ప్రయోగింపబడినచో ఆ దానిని యమకలంకారము అగును. చూడండి ఒకసారి, రెండు యమకలంకారం అనగా రెండు లేక అంతకంటే ఎక్కువ అర్ధభేదములు గల అక్షరముల సమూహమును మరలా మరలా ప్రయోగింపబడినచో దానిని యమక అలంకారము అనబడును. ఉదాహరణ ఓ హరిక, ఓ హరిక. ఇక్కడ హరిక అనే అక్షరాలన్నీ పదాలు రెండుసార్లు ప్రయోగించబడ్డాయి కాబట్టి దీనిని యమక అలంకారము అని అంటారు. ఇంకో మనకి ఉదాహరణ అయితే మనకు కనిపిస్తూ ఉన్నది. యను సుభద్ర అయ్యే మనసు భద్రతకు మనసు భద్రత రెండు, మనసు భద్రత అనేది రెండు సార్లు వచ్చింది కాబట్టి ఇది మనకి యమక అలంకారంగా చెప్తారు. తర్వాత మూడో అలంకార శబ్ద అలంకారంలో ప్రధానంగా చూసుకున్నట్టయితే మూడో అలంకారం ఏదైతే ఉందో ముక్త పదగ్రస్త అలంకారము. ఏంటి? ముక్త పదగ్రస్త అలంకారము. ఇది మొదటి పదము చివరి పదము రెండో పదములో మొదటి పదంగా రావడాన్ని ముక్త పదగ్రస్తము అంటారు. మొదటి పదము చివరి పదము రెండో పదములో మొదటి పదంగా రావడాన్ని ముక్త పదగ్రస్తము అనబడును. ఉదాహరణ ఓ రాజా, ఓ రాజా శత్రువులను జయించుము, శత్రువులను జయించుము, జయించి రాజైను పొందువు. ఏమిచ్చినాడు? శత్రువులను జయించి రాజైను పొందువు అనే అలా ఉదాహరణ మనకి కనిపిస్తున్నది. మీకు ప్రధానంగా చూసుకున్నట్లయితే అలంకారాల్లో రెండో రకం ఏదైతే ఉందో శబ్దాలంకారం తర్వాత మనకి కనిపిస్తున్నది అర్ధాలంకారములు. అర్ధలంకారాలు అనగా అర్ధ ప్రధానమైనవి అలంకారమును అర్ధ అలంకారాలు అందరు. ఇందులో మొట్టమొదటి ఉపమాలంకారము. ఉపమానానికి ఉపమేయానికి, ఉపమానానికి ఉపమేయానికి సామాన్యమైన రూపమైన సౌందర్యాన్ని సహృదయము రసరంజకంగా చెప్పడమే ఉపమాలంకారము. ఏమిటి? ఉపమానానికి ఉపమేయానికి సామాన్యమైన రూపము సౌందర్యాన్ని సహృదయాన్ని రంజకంగా చెప్పడమే ఉపమాలంకారము. ఉదాహరణ ఏమి ఇచ్చినాడంటే చూద్దాం ఒకసారి. ఓ కృష్ణ, ఓ కృష్ణ, నీ కీర్తి అంశవలే, నీ కీర్తి అంశవలే ఆకాశ గంగ యందు మునుగుచున్నది. ఏమన్నాడు? ఓ కృష్ణ, నీ కీర్తి అంశవలే ఆకాశ గంగ యందు మునుగుచున్నది. ఇందులో వలే అంటే పోలిక ఇక్కడ ఇచ్చినాడు. ఉపమానానికి ఉపమేయానికి సామాన్యమైన రూపముని తెలియజేయడమే ఉపమాలంకారం అని మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉపమేయము అనగా ఏమిటి? ఉపమేయము మళ్ళీ చూసుకున్నట్లయితే ఉపమానము అంశవలే, అంశ ఆకాశగంగ యందు, అంశ ఆకాశగంగ యందు మునుగుట ఉపమేయము. ఉపమానాలు రెండింటిలో ఉన్నందువలన ఇది సమాన ధర్మము. ఏమి ఇచ్చినాడంటే ఉపమేయం అనగా ఉపమానం అంశ ఆకాశ గంగయందు మునుగుట ఉపమేయం. ఉపమానాలు రెండింట్లో ఉన్నందువలన ఇది సమాన ధర్మము అగును. ఏమన్నాడు? సమాన ధర్మము అగును అన్నాడు. తర్వాత అలంకారం చూసుకున్నట్లయితే ఉత్ప్రేక్ష అలంకారము. ఉత్ప్రేక్ష అలంకారము. ఉత్ప్రేక్ష అలంకారము అనగా ఉపమానమునందున్న ధర్మాన్ని ఉపమేయమునందు కూడా ఉండటం వలన దానిని ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడం, దీనిని ఉత్ప్రేక్ష అలంకారము అందరు. ఉపమానం ఏదైతే ఉన్నదో దాని యందు ధర్మాన్ని ఉపమేయమునందు కూడా ఉండడం వలన ఉపమేయాన్ని దాన్ని ఉపమానంగా ఊహించడం చెప్పడమే దాన్ని ఉత్ప్రేక్ష అలంకారము అందరు. ఉదాహరణ ఏమి ఇచ్చినాడో చూద్దాం. చీకటిని చక్రవాక విరహాగ్ని నుండి పుట్టిన ధూమం నల్లనది దృష్టిని ఈ గుండ సౌమ్యము వల్ల ఉపమేయమైన చీకటిని ఉపమేయమైన ధూమంగా ఊహించారు. దీనిని ఉత్ప్రేక్ష అలంకారం ఉదాహరణగా చెప్తారు. తర్వాత చూసుకున్నట్లయితే రూపక అలంకారము. రూపక అలంకారము ఉపమేయంలో ఉపమాన ధర్మాన్ని ఆరోపించడం, ఉపమేయములో ఉపమాన ధర్మాన్ని ఆరోపించడం లేదా ఉపమేయము ఉపమానీయులకు ఉపమేయన ఉపమానీయులకు భేదం లేనట్టుగా వర్ణించడమే ఇది రూపక అలంకారంగా చెప్పితిరి. ఇందులో ఉదాహరణ ఏమిచ్చినాడంటే రాజులచే లలితలను కుసుమాక్షతలను చల్లిరి. ఇందులో ఉపమేయమైన లతలో ఉపమానమైన లాలానలు ధర్మం ఆరోపించారు. ఉపమేయమైన కుసుమల్ల ఉపమానమైన అక్షరాలతో ధర్మాన్ని ఆరోపించారు అని దీనిని రూపక అలంకార ఉదాహరణగా చెప్తారు. తర్వాత స్వభావోక్తి అలంకారము. జాతి గుణక్రియాదులందు సహజ సందర్భం స్వభావోక్తి అలంకారముగా చెప్తారు. స్వభావాలంకారంగా చెప్తారు. ఉదాహరణ ఉద్యానవనంలో జింకలు చెవులు రెక్కించి చందల నేత్రాలతో సరోవరంలో నీళ్లు త్రాగుచున్నది. ఇందులో జింకలు స్థితిని మనోహరంగా సాహసిద్ధంగా వర్ణించారు. తర్వాత అలంకారం చూసుకున్నట్లయితే అతిశయోక్తి అలంకారము. అతిశయోక్తి అలంకారము. అతిశయోక్తి అలంకారము అనగా ఏదైనా ఒక వస్తువును కానీ విషయాన్ని కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడం దానిని అతిశయోక్తి అలంకారం అంటారు. ఏదైనా ఒక వస్తువును కానీ విషయాన్ని కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పటమే దానిని అతిశయోక్తి అలంకారము అగును. అతిశయోక్తి అలంకారము అగును. ఉదాహరణ ఏమి ఇచ్చినాడంటే, ఆ పట్టణము యందలి సాదాలు చంద్రమండలాన్ని తాకుచున్నవి. ఆ పట్టణము యందలి సాదాలు చంద్రమండలాన్ని తాకుచున్నవి. సహజ స్థితిని మించి వర్ణించడం అంటే సహజ స్థితిని మించి వర్ణించడం, ఇది అతిశయోక్తి అలంకారముగా చెబుతారు. తర్వాత చూసుకున్నట్లయితే శేషాలంకారము. శేషాలంకారము అనగా అనేక అర్థాలను కలిగి ఉండి అలంకారాన్ని శ్లేష అలంకారము అందరు. ఏం అలంకారం అందరు? శ్లేష అలంకారము అందరు. ఉదాహరణ ఏమి ఇచ్చినాడంటే, రాజు కువల యానందకరుడు, కువల యానందకరుడు అనే పదం ఇచ్చినాడు. ఇందులో శ్లేషము అలంకారము మనకు చెప్పినాడు. తర్వాత చూసుకున్నట్లయితే అర్ధాంతర విన్యాస అలంకారము. అర్ధాంతర విన్యాస అలంకారము అంటే సామాన్యమును విశ్లేషమును సామాన్యము చేత కానీ సమర్థించిన చేత అది అర్ధాంతరన్యాస అలంకారము అగును. ఉదాహరణ ఏమి ఇచ్చినాడంటే, హనుమంతుడు సముద్రము దాటెను. హనుమంతుడు సముద్రమును దాటెను. ఇంకోటి ఏం చెప్పినాడంటే, మహాత్ములు సాధ్యం కానిది దేనియున్నది అని ఇచ్చినాడు. ఉదాహరణ వాక్యమునందు విశేషణము కానీ సామాన్యము కానీ వాక్యమునందు విశేషణము కానీ సామాన్యము కానీ చేత సమర్థింపబడినది కావున ఇది అర్ధాంతర విన్యాస అలంకారము అగును. My video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం అభ్యర్థులకు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ my video channel Pikki Power channel చూసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.